Welcome to Pragna Tutorials. Lamarckism లేదా ఆర్జిత గుణాల అనువంశికత. జీన్ బాప్టిస్ట్ లామార్క్ ఒక ఫ్రెంచ్ జీవశాస్త్రజ్ఞుడు. ఇతను రచించిన ఫిలాసఫీ జులాజిక్ అనే గ్రంథంలో జీవులపై పరిసరాల ప్రభావం, ఉపయుక్త నిరుపయుక్త అంగాలు, ఆర్జిత గుణాల అనువంశికత వివరించబడ్డాయి. లామార్క్ సిద్ధాంతం ప్రకారం జీవుల చుట్టూ ఉన్న పరిసరాలు మారినట్లయితే ఆ జీవుల అవసరాలు మారతాయి. మారిన అవసరాలకు అనుగుణంగా కొన్ని శరీర భాగాలు అతి ఉపయోగానికి కానీ నిరుపయోగానికి కానీ దారితీస్తాయి. అతి ఉపయోగానికి శరీర భాగం బాగా వృద్ధి చెందగా, నిరంతరం ఉపయోగించని శరీర భాగం క్రమంగా క్షీణించిపోతుంది. ఒక జీవి జీవిత కాలంలో అభివృద్ధి చేసుకున్న ఇలాంటి లక్షణాలను ఆర్జిత లక్షణాలు అంటారు. వీటిని తరువాతి తరాలకు అందజేయడం జరుగుతుంది. దీనినే ఆర్జిత గుణాల అనువంశికత అంటారు. ఉదాహరణలు: జిరాఫీ మెడ పూర్వాంగాలు సాగడం ఉపయుక్తం. పాములో అంగాలు లోపించడం నిరుపయుక్తం. బయాలజీ అనే పదాన్ని కూడా మొట్టమొదట ప్రవేశపెట్టినది జీన్ లామార్క్ 1809వ సంవత్సరంలో. Thanks for watching.